మహాకుంభాభిషేకం ఇది ఒక క్రతువు, ఇది ఏదో ఒక ఈవెంట్ కాదు, ఇదేదో ఒక కార్యక్రమం కాదు, ఇదేదో జస్ట్ ఒక యజ్ఞం కాదు, ఇది ఒక మహాక్రతువు. ఎలాంటి క్రతువు అనంటే, మనము ఒక పీఠాన్ని నిర్మించుకున్నప్పుడు గోపురం ఉంటుంది, దానికి కలస ఉంటుంది గోపురం పైన. ఆ కలస ఇలాగ ఏర్పడి పైనకి ఇలాగ కోనికల్గా ఇలా వస్తుంది, ఇలా వచ్చి ఇలా వస్తుంది. ఆ కొన భాగం ఏదైతే ఉందో అది కాస్మిక్ పవర్ని డ్రా చేస్తుంది, అది ఎనర్జీని. అక్కడ నుంచి గర్భాలయంలో ఉన్నటువంటి దేవతల ద్వారా అక్కడ నుంచి కింద ప్రతిష్ఠించబడ్డటువంటి యంత్రానికి ఆ శక్తి ప్రసరణ జరుగుతూ ఉంటుంది. దీనితో పాటు ఆ శక్తి వలయంగా ఎలా మారుతుందనంటే అక్కడ అర్చకస్య సాతిశయాత్ అన్నారు. ఆ దేవతకు అంకితమైపోయినటువంటి అర్చకుడు, ఆ అర్చకుడు ఎలా అంకితమై ఉంటాడంటే నన్ను దైవం చూసుకుంటుంది, అలాగనే ఆ దైవాన్ని ప్రతిష్ఠించి ఇది జరగాలి అన్నటువంటి ఎవరైతే సంకల్పము తీసుకున్న వ్యక్తి ఉంటారో వారు కూడా అర్చకుడి యొక్క బాధ్యత తీసుకోవాలి. అర్చకుడికి బోల్డ్ గొంతమ్మ కోరికలు వస్తే మనం ఏం చేయలేం, కానీ అతని యొక్క జీవన ప్రమాణాలకి సరిపడేలాగా, అతనికి ఏ లోటు లేకుండా, అతనికి కానీ తన కుటుంబానికి, తన భార్యా పిల్లలకి ఏ లోటు లేకుండా మంచిగా సజావుగా సాగిపోయేటువంటి వ్యవస్థని దైవానుగ్రహముతో కలుగుతుంది. ఈ సంకల్పించిన వ్యక్తి కూడా చూసుకుంటారు. ఇంకా అది కాకుండా ఇంకా అది ఇది ఇది అది అనుకుంటూ ఎగిరితే దానికి ఆకాశమే హద్దు, ఇంకా మనం ఏం చేయలేము దాన్ని, ఇంకా దానికి స్వస్తి చెప్పేయడమే. కాబట్టి అర్చకుడి యొక్క జీవన ప్రమాణాలకి ఏ రకమైన లోటు లేకుండా అర్చకులని పోషించవలసిన బాధ్యత ఎవరైతే సంకల్పించి ప్రతిష్ఠించారో వారిపై ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి వెళ్ళిపోయినా కూడా ఆ అర్చకుడు పోషింపబడాలి. ఆ అర్చకుడి తర్వాత తన కొడుక లేదా వేరే ఇంకొక అర్చకుడిని మనం తయారు చేసుకుని ఈయన పోయినా ఆ అర్చక వ్యవస్థని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే అర్చకస్య సాతిశయాత్, ఈ అర్చకుడే అక్కడ ఆ ఏ శక్తి అయితే మనకు పైనుంచి ఒక విశ్వశక్తిని మనం తీసుకుని అక్కడ ఆ యంత్రంలో తీసుకొచ్చుకుంటున్నామో ఆ యంత్రాన్ని మంత్రబలంతో దాన్ని ద్విగుణీకృతం త్రిగుణీకృతం చేసి దాన్ని వచ్చే భక్తులందరికీ ప్రసరించేలా చేయగలగాలి. ఇది ఒకటి. రెండోది అర్చకుడు చేయవలసినటువంటిది మంత్రభాగము, రెండు క్రియాభాగం. ఇది చాలా ప్రధానం.
మనము అందులోకి ప్రవేశిస్తే ఎలా ఉండాలని అంటే వాసన వస్తూ బూజులు బట్టి లేదా అంతా చెత్త చెత్తగా ఉండి ఎందుకు వెళ్ళేవరా ఇక్కడ అనిపించుకునేలాగా ఒక చీకటి చీకటిగా ఏదో అగమ్యగోచరంగా కాకుండా మనమే 100 రకాల సమస్యలతో సతమతమయ్యి ఒక చీకటి నుంచి ఒక ప్రశాంతమైనటువంటి వెలుగులోకి వెళ్ళాలనుకుంటాం. మళ్ళీ ఇక్కడి నుంచి పెనంలో తీసి పొయ్యిలో పడ్డట్టు కాకుండా ఆ లోపలికి ప్రాంగణంలో అడుగు పెట్టేటప్పటికే మన శరీరము కంపించాలి, మన మనస్సు స్పందించాలి, మన బుద్ధి వికసించాలి, మన ఆత్మ సంతృప్తిని పొందాలి. ఇది జరగాలి. ఈ నాలుగు జరగాలి. శరీరములో కంపనం ఉండాలి, ఒక రకమైన జలధరింపు. అక్కడికి వెళ్ళగానే ఆ మంత్రము, ఆ క్రియాభాగము అన్నీ కూడా శరీరాన్ని ఒక్కసారి జలధరింపజేస్తాయి. పులకిస్తుంది, రోమము నిలబడుతుంది, అలాగనే మనస్సు స్పందిస్తుంది. అబ్బా, ఇది కదా నేను కోరుకుంటున్నాననే అనుభూతికి లోనవుతుంది. బుద్ధి వికసిస్తుంది. బుద్ధిలో అమ్మవారి యొక్క ఆ దైవం యొక్క అనుగ్రహంతో బుద్ధి వికసిస్తుంది, ఆత్మ సంతృప్తి పొందుతుంది. ఈ నాలుగు ఎక్కడ జరిగితే అదే దివ్యక్షేత్రము. అది జరగాలనే ఒక తపస్సు ఇక్కడ జరుగుతూ ఉంది Sreepeetamలో. జస్ట్ ఏదో భౌతికంగా మనుషులకి చూపించుకునేదానికి కాదు, ఏదో ప్రకటించుకునేదానికి కాదు. ప్రకటించుకోవడం అనేది మొదలు పెడితే వ్యక్తి కానీ వ్యవస్థ కానీ వికటించడం మొదలు పెడుతుంది. కాబట్టి ఈ ప్రకటించుకోవడం వికటించుకోవడానికి అతీతంగా ఒక తపస్సులా జరగాలి. ఇది మనం భూమి మీద ఈరోజు ఉంటాం, రేపు వెళ్ళిపోతాము. మన ప్రకటన ముఖ్యం కాదు. స్వమహత్వ ప్రకటనం అనేది ఇక్కడ ప్రధానం కాదు, అసలు కానే కాదు. ఇది ఒక శక్తిని మనం జాగృతం చేసి ఆ శక్తిని వచ్చే వాళ్ళందరూ కూడా అనుభూతి పొంది వాళ్ళు ఆ భక్తి మార్గంలో మెల్లగా మెల్లగా అడుగులు వేస్తూ దైవాన్ని చేరుకునేటువంటి బాటను Sreepeetam ద్వారా కలుగజేస్తుంది ఈ క్షేత్రం. అదే ఇక్కడ తపస్సు జరగాలి. కాబట్టి మంత్ర భాగం ఎంత ప్రధానమో క్రియాభాగం కూడా అంతే ప్రధానం. క్రియాభాగం అంటే ఏంటి? మనం దైవానికి చేసే అలంకరణ కావచ్చు, దైవానికి చేసే పూజలు కావచ్చు, దైవానికి చేయాల్సినటువంటి నివేదనలు కావచ్చు, హోమాలు కావచ్చు, జపాలు కావచ్చు, ఇవన్నీ కూడా క్రియాభాగాలే. మంత్రభాగం అనేది ఏ ఏ మంత్రము ఎంత సంఖ్యలో చేయాలి, ఏ ఏ మంత్రము ఎంత అనుష్ఠానం చేయాలి, ఇది ప్రధానమైనటువంటి అంశం. ఈ మంత్రభాగము క్రియాభాగముతోటి విశేషంగా ఉత్సవాలు జరుగుతాయి. ఎన్ని ఉత్సవాలు మీకు చెప్తానది. అన్ని ఉత్సవాలు జరిగితేనే అది క్షేత్రమవుతుంది. ఆ ఉత్సవాలు ఏమిటి, అది ఎలా చేస్తామనేటువంటిది మీకు తెలియచేస్తాం. స్వస్తి.